నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఎలాంటి ఎగ్జామ్ లేకుండా 10th class పైననే, ఎలాంటి ఎగ్జామ్ లేకుండా 10th class పైననే దాదాపుగా మనకు 28,740 పోస్టులతోటి నోటిఫికేషన్ రావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి 10th క్లాస్లో మంచి మార్కులు ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ పోస్టులను అప్లై చేయండి. ఎందుకంటే ఫీ కూడా మనకు 100 రూపాయలే ఉంది. అదే రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఫీమేల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పీడబ్ల్యూడి వాళ్ళు, వాళ్ళకు ఫ్రీగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఫీ అనేటువంటిది ఉండదు. కాబట్టి క్లియర్ కట్గా సెలెక్షన్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుంది, డేట్ ఎప్పుడు, అదే రకంగా మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలి, క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే ఇంకా వేకెన్సీ అనేటువంటిది తెలంగాణలో, అదేవిధంగా ఏపీలో, తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని ఉన్నాయనేటువంటిది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 100% మీకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ఎవరికైతే 10th క్లాస్లో బైక్ బై మార్కులు, అదేవిధంగా 90, 95% వచ్చినటువంటి వాళ్ళు, 80, 85% వచ్చిన వాళ్ళు, రిజర్వేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో పంపించడానికి ప్రయత్నం అయితే చేయండి. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీరు నుంచి ఆశించేది లైక్, హై బటన్ ఉంటుంది, హై బటన్ పైన క్లిక్ చేసి నన్ను సపోర్టివ్గా ఉండండి. సో వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా ఇక్కడ చూడండి, 28,740. సార్ జీడిఎస్ అంటే పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. దీంట్లో నో ఎగ్జామ్, ఎలాంటి ఎగ్జామ్ అనేటువంటిది ఉండదు. 10th class marks or grade అనేటువంటిది ఉన్నాయి, జీపీ అనేటువంటిది. వీటి ఆధారంగానే మనకు ఎగ్జామ్ అనేటువంటిది లేకుండానే ఉద్యోగం అనేటువంటిది ఇస్తారు. సార్ ఇక్కడ చూడండి, ఏమేం అంటే అందులో ఉన్నటువంటి పోస్టులు ఏమేమి ఉంటాయంటే బీపీఎం, ఓకే, బ్యాంక్, ఇక్కడ మనకు కామన్గా బీపీఎం కావచ్చు, అదేవిధంగా బ్రాంచ్ పోస్ట్ మ్యాన్, అదేవిధంగా assistant branch post man, ABPM, అదేవిధంగా డాక్ సేవక్. ఈ మూడు పోస్టులు అయితే మనకు ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్. రిజిస్ట్రేషన్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫస్ట్ మనం. ఓకే, ఇక్కడ 31st జనవరి నుంచి 14th ఫిబ్రవరి వరకు రిజిస్ట్రేషన్ అనేటువంటిది చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మనకు అప్లికేషన్ అనేటువంటిది 2nd ఫిబ్రవరి నుంచి 16th ఫిబ్రవరి వరకు మనం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ 31st జనవరి నుంచి మనం అప్లికేషన్ చేసుకుంటే 2వ తారీఖు నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. 100 రూపాయలే అండి. ఓకే, జనరల్ వాళ్ళకు. ఇంకా ఉమెన్కి అయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళు ఫ్రీ, ఎలాంటి ఫీ అనేటువంటిది ఉండదు. కాకపోతే మన క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలి. తర్వాత ఎడిట్ ఆప్షన్, ఏదన్నా మనకు తప్పులు ఉంటే ఎడిట్ చేయడానికి ఎడిట్ ఆప్షన్ 18th ఫిబ్రవరి నుంచి 19th ఫిబ్రవరి వరకు మనకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ తెలంగాణలో మనకు 609 పోస్టులు అయితే ఉన్నాయండి. అదే రకంగా మనకు ఏపీలో అయితే 1060 పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మనకు ఏపీ వాళ్ళు, అదేవిధంగా తెలంగాణ వాళ్ళు ఖాళీలు అనేటువంటిది ఎన్ని ఉన్నాయి అనేటువంటిది చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా దానికి సంబంధించినటువంటి ఏజ్ 18 ఇయర్స్ నుంచి మనకు 40 ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది 5 ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. Who అంటే ఎవరైతే మనకు కామన్గా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారో వాళ్ళకు మనకు 5 ఇయర్స్ అనేటువంటిది, పీడబ్ల్యూడి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 5 ఇయర్స్ అనేటువంటిది ఇస్తారు మనకు. ఇంకా దీనికి సంబంధించినది ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని చెప్తారు. కంప్యూటర్ నాలెడ్జ్ కొద్దిగా ఉన్నా సరిపోతుంది. సైకిల్ రావాలి కంపల్సరీగా, ఎందుకంటే సైకిల్ అనేటువంటిది అంటే వాళ్ళ క్వాలిఫికేషన్లో ఇది కూడా ఒకటే, సైకిల్ అనేటువంటిది రావాలనేటువంటి. అక్కడ మనకు తెలుగు రావాలని చెప్తున్నారు. తెలుగు కామన్గా అందరికీ వస్తుంది కాబట్టి, అంటే మీరు వేరే స్టేట్లో మనకు ఎక్కడైనా రావచ్చు, వీటికి అప్లై చేసుకోవాలి, వేరే స్టేట్లో కూడా అప్లై చేసుకోవచ్చు అండి. కానీ ఆ స్టేట్ యొక్క భాష అనేటువంటిది మనకు రావాలి అనేటువంటిది రూల్ అన్నట్టు. కాబట్టి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చినటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు తప్పకుండా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది 10th class వరకు బాగా చదివినటువంటి వాళ్ళు ఉంటారు, కానీ తర్వాత పరిస్థితుల ప్రభావం వల్ల ఆర్థిక ఇబ్బందుల వల్ల వాళ్ళు చదువుకోకపోవచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళకు ఉద్యోగం వస్తే దాదాపుగా శాలరీ అనేటువంటిది బేసిక్ 12,000 నుంచి 29,000 వరకు మనకు ఉంటుంది. 12,000 అంటే మనకు దాదాపు బేసిక్ అన్నీ కలుపుకొని టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ వాళ్ళకి ఎక్కువనే ఉంటుంది కాబట్టి దాదాపు మనకు ఫస్ట్ మంత్లోనే 20,000 నుంచి జీతం అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సింపుల్గా ఉంటుంది, ఎలాంటి టెన్షన్ లేకుండా జాబ్ అనేటువంటిది చేసుకోవచ్చు. చాలా ఈజీ జాబు. కాబట్టి ఒక్కసారి ఎవరైతే ఇలాంటి అంటే దాదాపు చాలామందికి తెలియదండి, ఎందుకంటే పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది అనేక జాబ్స్ అనేటువంటి తెలియక స్కిప్ చేసేస్తుంటాం. కాబట్టి మీ అందరికీ తెలియజేయడానికి మన యొక్క ఛానల్ అనేటువంటి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. హైకోర్టుకు సంబంధించినటువంటి జాబ్స్ అనేటువంటిది ఉన్నాయి. అదే రకంగా దీనికి అంటే హైకోర్టుకు సంబంధించింది కావచ్చు, తర్వాత మనకు రైల్వేకి సంబంధించింది కావచ్చు, తర్వాత పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. ఇలా అంటే central government jobs, state government jobs ఏ ఉన్నా కానీ తప్పకుండా మీకు అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఈ రకంగా అయితే మనకు ఉంది. సో ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామన్గా మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే మనకు ఇక్కడ 10th class, okay, ఇక్కడ 10th class marks అనేటువంటిది సిస్టమ్ జనరేట్ చేసినటువంటి మార్క్స్ మేము అనేటువంటిది, అంటే సిస్టంలో మనం అప్లై చేస్తాం కదా, ఆటోమేటిక్గా దాని నుంచే దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొని అది మనకు సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. దీని తర్వాత మనకు వెరిఫికేషన్ ఉంటుంది. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కామన్గా కంప్యూటర్ నాలెడ్జ్ కొద్దిగా పరీక్షిస్తారు, సైకిల్ వస్తుందా లేదా అడుగుతారు, తర్వాత మనకు ఉద్యోగం అనేటువంటిది ఇస్తారు. కాబట్టి ఇలాంటి మంచి జాబ్స్ ఇవి దాదాపుగా 10th class పైనే ఉన్నాయి కాబట్టి 100% అప్లై చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది కరెక్ట్గా మీకు అందుతుందా లేదా అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎనీహౌ అప్లై చేసే వాళ్ళైతే తప్పకుండా అప్లై చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీ అందరూ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.